సమాజం ముందరికి పోయే కొద్దీ, చైతన్యం అయ్యే కొద్దీ, పౌర సమాజంలో ప్రజలకు కొంత అవగాహన పెరిగే కొద్దీ ఇప్పుడిప్పుడు అందరూ కూడా వాళ్ళ హక్కులు తెలుసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక మేము ఒక మోస్తరు జీవనం ఇలా ఉంది. సమాజంలో ప్రభుత్వాలు చేయాల్సినటువంటి ప్రాథమిక బాధ్యత ఏంటి, ఏం చేయాలి అసలు సర్కార్ అనేటువంటివి? మనుషులు తమకు శక్తి ఉన్న కాడికి, తమకు చేతనైన కాడికి, తమకు ఏ నైపుణ్యం ఉంటే ఆ నైపుణ్యం, ఏ పని వస్తే ఆ పని చేసుకొని బతకడానికి కావాల్సిన బతుకు తెరువు చూపించాలి. సర్కారు చేయాల్సిన పని అది. ఏ సర్కారైనా చేయాల్సిన పని ఏంటంటే బతుకు తెరువులను చూపించడం, దానే ఉపాధి కల్పన అంటారు. ఉపాధి కల్పన మన దేశంలో లేదా మన రాష్ట్రంలో ఉదాహరణ తీసుకుంటే మన రాష్ట్రంలో నాలుగు కోట్ల పైచిలుకు జనాభా ఉంది. ఈ నాలుగు కోట్ల పైచిలుకు ఉండేటువంటి జనాభాలో అరవై శాతం మంది ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతారు. అంటే సుమారు రెండున్నర కోట్ల మంది. అందుకోసమే సేద్యం ఒకటి బాగుపడితే దాని మీద ఆధారపడినటువంటి అనేక రకాల కార్మికులు ఉంటారు. ఒక గంజామాలీలు, టౌన్ అమాలీలే కాదు, ఇలా గ్రామ గ్రామాన కూడా ఒడ్లు పండించినాం కాబట్టి విపరీతంగా ఒడ్లు పండుతున్నాయి. కాబట్టి నేను వ్యవసాయ మంత్రి ఉన్నప్పుడే ఏడు వేల పైచిలకు కొనుగోలు కేంద్రాలను ఊరూరులో పెడితే ఊరికి రెండు నూట యాభై మందికి ఉపాధి వచ్చింది. కష్టం చేసుకునేటువంటి వాళ్ళకి యాసంగిలో రెండు నెలలు, వానాకాలం రెండు నెలలు, మూడు నెలలు వచ్చినా వాళ్ళ సేద్యాలు వాళ్ళ పనులు చేసుకుంటూ ఇది అదనంగా పని వస్తుంది. ఉదాహరణ చెప్పిన, ఒకప్పుడు వనపర్తిలో మూడు నాలుగు ఫర్టిలైజర్ షాపులు ఉండేవి. ఇవాళ ఎన్ని ఎన్ని డజన్లు లేని? ఒకప్పుడు పురుగు మందుల షాపులు ఐదారు ఉండేది, ఇవాళ ఎన్ని డజన్లు లేని? ఒకప్పుడు హోటళ్ళు, టీ స్టాళ్ళు ఇటువంటివి మా చిన్నతనంలో మేము చదువుకునేటప్పుడు వనపర్తిలో ఛాయ్ తాగాలంటే మెట్రో హోటలు, గాంధీ గణేష్ హోటలు, చాలా ఏళ్ల తర్వాత ఢిల్లీవాల హోటల్ వచ్చింది. అంతే. అవే ఇలా ఒట్టి ఛాయ్ తాగే హోటల్లే వనపర్తిలో నూరు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? వంద ఉన్నాయి. అంటే వంద హోటళ్ల కాడ ఉపాధి దొరికేటువంటి వంద మంది టీ అమ్ముకొని బతికేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయాల మూలంగా ఆర్థికంగా వ్యవసాయ రంగం కానీ ఇంకో రంగం కానీ అభివృద్ధి అయితే దాని మీద ఆధారపడి అనేక రకాల ఉపాధులు వస్తాయి, బతుకుదేవులు వస్తాయి. ఇలా యాసంగిన నీళ్ళు ఎన్నిక ఈ సర్కారు చేత కాకపోతే సగానికి సగం సేలు ఎండిపోయినాయి, ఒడ్లు ఒరటోళ్ళు లేరు, కళాల కాడ తూకాలు లేవు, కాటల కాడికి వస్తున్నట్టు రోజుల తరబడి ఆగాల్సి వస్తుంది మార్కెట్లో, అతలా కుతలం అవుతుంది ఎక్కడికక్కడ. కాబట్టి ఉపాధులను స్థిరపరిచి మెరుగుపరిచి ప్రజలకు ఒక ఉపాధి వచ్చేటట్లు మనం చేసినాం. పరిశ్రమల మూలంగా telangana లో కొత్త పారిశ్రామిక విధానం మూలంగా పదహారు లక్షల మందికి పారిశ్రామిక రంగంలో ఉపాధి వచ్చింది telangana వచ్చినాక. ఇది సర్కారు లెక్క, ఎవరు కాదని లేదు. IT లాంటి రంగంలో ఆరు లక్షల ముప్పై వేల కొత్త కొలువులు వచ్చినాయి. నేను సర్కారు కొలువుల గురించి మాట్లాడతలేదు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మూలంగా ఉపాధులు ఎట్లా వస్తాయని చెప్తున్నా.
ఇలా కన్స్ట్రక్షన్ రంగంలో ఒక్క గృహ నిర్మాణ రంగంలోనే నలభై యాభై రకాల పనులు చేసుకునేటువంటి కార్మికులు ఉంటారు. గుత్తలతోటి కాడి నుంచి మొదలు పెడితే, స్టీల్ కట్టే కాడి నుంచి మొదలు పెడితే, కంకర వాళ్ళ అవసరం ఉంటుంది, ఇసుక వాళ్ళ అవసరం ఉంటుంది, సిమెంట్ వాళ్ళ అవసరం ఉంటుంది, గోడలు కడితే రాత్రుల అవసరం ఉంటుంది, పిల్లల అవసరం ఉంటుంది, బండల అవసరం ఉంటుంది, రంగుల అవసరం ఉంటుంది. ఆఖరికి ఇంట్లోకి పోయినాడు దావా చేస్తే ఈ టెంట్ హౌస్ యాటలు యాటలు వచ్చేటోడు, యాటలు అమ్మేటోడు, కొట్టేస్తాడు, ఇంతమంది పని వస్తుంది. ఇలా వనపర్తిలో వేల ఇండ్లు తయారైన ఈ ఎనిమిది తొమ్మిది ఏళ్ల కాలాన్ని కొత్త ఇండ్లు అయితేనే ఉన్నాయి, అయితేనాయా అయినాయా? వేల మంది కార్మికులకు పని వచ్చిందా? ఇలా మీకు విషయం గుర్తు చేస్తున్నాం. హైదరాబాద్ మహానగరం అనేటువంటిది గత పదేళ్ల కాలంలో telangana ఏర్పడినప్పటి నుంచి భిన్న రంగాలలో, ఒక రంగం కాదు, భిన్న రంగాలలో లక్షల మందికి ఉపాధిని ఇస్తున్నటువంటిది హైదరాబాద్ మహానగరం. భారతదేశంలో ఎక్కువ ఉపాధులను కల్పించినటువంటి మహానగరంగా ఇలా హైదరాబాద్ పేరు వచ్చింది మన సర్కార్లో. కరోనా వచ్చినప్పుడు మీరు చూసినారు, కరోనా వస్తే యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఛత్తీస్గఢ్ వాళ్ళు లక్షల సంఖ్యలో రైలు కూడా లేకపోతే, బస్సులు లేకపోతే కాలినడకన పోయినారు లక్షల సంఖ్యలో. టీవీలలో పేపర్లలో వచ్చినాయి. అంటే మన రాష్ట్రంలో ఉండే ప్రజలు కాక దేశంలోని ఇతర రాష్ట్రాల ప్రజలకు కూడా భూమి పెట్టగలిగేటువంటి స్థితి హైదరాబాద్ మహానగరంలో పనుల వల్ల వచ్చింది. ఇలా ఫ్లోరింగ్ చేసే వాళ్ళు కానీ, హోటల్ వర్కర్స్ కానీ, ఆటో వర్కర్స్ కానీ, క్యాబ్ వర్కర్స్ కానీ, ఒకటి కాదు, కన్స్ట్రక్షన్ రంగంలోనే నేను ఇంతకుముందు చెప్పినట్టు నలభై యాభై రకాల కార్మికుల సేవలు ఉంటాయి. కానీ ఇవాళ telangana వచ్చి, ఇవాళ కొత్త సర్కారు వచ్చినాక మొన్న ఆరో నెల ఇది కొత్త సర్కారు వచ్చి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్ అయిపోయి ఏప్రిల్ ఇలా మేము మొదటి తారీఖు వచ్చేసినాం. రేపు ఏడో తేదీ అయితే ఆరు నెలలు కంప్లీట్ అవుతుంది. సర్కారు వచ్చి ఆరు నెలలు కంప్లీట్ అవుతుంది. హైదరాబాద్ మహానగరంలో లక్షల మంది పని చేసుకునేటువంటి కార్మికులు ఉన్న కాడ ఒక దిక్కు రెండు మూడు లక్షల ఆటోల వాళ్ళ పని లేకుండా పోయింది. తుగ్లక్ నిర్ణయం తీసుకొని ఫ్రీ బస్ అని పెట్టి పంచాయతీ పెట్టేసి అలా టికెట్ తీసుకొని బస్ ఎక్కడానికి దిక్కులేదు. అలా పరిస్థితి. లక్షల మంది, రెండు లక్షల పైచిలుకు మంది ఆటోల కార్మికుల యొక్క కడుపు కొట్టింది సర్కార్ ప్రత్యక్షంగా. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది, వీళ్ళు కాక కొత్త నిర్మాణాలకు హైదరాబాద్ చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు అర్థం చేసుకోవాలి. హైదరాబాద్ మహానగరంలో కొత్త నిర్మాణాలకు ఈ సర్కారు వచ్చిన ఆరు మాసాల నుంచి ఒక్క పర్మిషన్ కూడా ఇవ్వలేదు. జిహెచ్ఎంసీలో కానీ హెచ్ఎండిఏలో కానీ అసలు పర్మిషన్ ఇస్తలేరు, తొక్కి పెట్టేసినారు.
పెద్ద పెద్ద బిల్డర్లు, బిల్డర్ల సంస్థల వాళ్ళు వచ్చి వాళ్ళని కలుసుకోవాలి, రూపాయికారిగా ఏదో అరేంజ్మెంట్ కావాలనేటువంటి నెపం మీద మొత్తం ఫైళ్ళు బంద్ పెట్టిండ్రు. కన్స్ట్రక్షన్స్ పర్మిషన్స్ లేకపోతే కన్స్ట్రక్షన్స్ కావు. కన్స్ట్రక్షన్స్ కాకపోతే ఏమైతుంది? లక్షల మందికి పని దొరకదు. ఇవాళ ఖాళీ పెట్టరు, కార్మికులు ఖాళీ పెట్టడం కాదు. సిమెంట్ ఖర్చు కాకపోతే సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి పని రాదు, స్టీల్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి రాదు, ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి పని రాదు. ఒకటి కాదు, అన్ని రకాలుగా అన్ని ఆగిపోయి పడిపోయింది. ఈ కార్మిక దినోత్సవం నాడు నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇలా వచ్చినటువంటి కొత్త సర్కారు కార్మికుల ప్రయోజనాలను పట్టించుకునే స్థితిలో లేదు, వాళ్ళకి ఆ ఓపిక లేదు, టైం లేదు. ఇది మీరు దయచేసి అర్థం చేసుకోమని చెప్తా ఉన్నా. అదేవిధంగా కార్మిక సంక్షేమం కోసం అవసరమైనటువంటి చట్టాలను అమలు చేయడంలో కూడా ఈ ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి లేదు. అందుకే కాయకష్టం చేసేవాళ్ళు, కార్మికులు, శ్రమజీవులు, రైతులు, పేదలు, వీళ్ళకి ఏం హక్కులు ఉన్నాయి, అవి ఎట్లా అమలు కావాలి అని పార్లమెంట్ లో మాట్లాడగలిగేటువంటి తెలివి, చిత్తశుద్ధి ఉండేటువంటి వాడు మన పార్లమెంట్ మెంబర్ కావాలి. అందుకోసమే ఇవాళ ప్రవీణ్ కుమార్ గారిని మీ దగ్గర తీసుకొచ్చి మిమ్మల్ని కార్మిక దినోత్సవం నాడు మీకు కల్పించేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం. దాన్ని చాలా విషయాలు చెప్తారు, ఇంకా చాలా విషయాలు మాట్లాడతారు. కాబట్టి ప్రభుత్వాలు తీసుకునేటువంటి భిన్నమైన నిర్ణయాల మూలంగా ప్రజలకు ఉపాధి కలగాలి, వీళ్ళు బతకాలి అనేటువంటి దూరదృష్టితో నిర్ణయాలు చేస్తేనే ప్రజలకు, కార్మికులకు, రైతులకు ఉపాధి వస్తుంది. ఇలా చేసుకోవడానికే పనులు వస్తాయి. ఒకసారి పనులు వస్తే సర్కారు మీద ఆధారపడరు, వాళ్ళ రెక్కల కష్టంతో ఆ పనులు చేసుకుంటారు, ఆ తెలివితో పనులు చేసుకుంటారు, కాపురాలు ఎలా తీసుకొని ముందరికి పోతారు, పిల్లలు చదివించుకుంటారు. వాళ్ళ పిల్లలు ప్రయోజకులు అయితే మళ్ళీ ఆ కుటుంబం ఇంకో ఇంకో రంగంలో ముందుకు వెళ్ళిపోతుంది. అట్లా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరికీ భూమి ఉండాల్సిన అవసరం లేదు, ఉండదు కూడా. అందరికీ సర్కారు నౌకరు రావాల్సిన అవసరం లేదు, అవకాశం ఉండదు, పరిమితమైన ఉద్యోగాలు ఉంటాయి. మరి ప్రజా బాహుళ్యం, జన బాహుళ్యం మొత్తం కోటాను కోట్ల మందికి ఏంది? ఇగో వాళ్ళు ఉండేటువంటి రంగంలో వాళ్ళ ఉపాధులు పెంచాలి. వ్యవసాయ రంగంలో ఉపాధులు పెంచడం అంటే కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, పెట్టుబడి ఇచ్చి, బీమా పెట్టి, వాళ్ళ పంటలు కొని అన్ని రకాలుగా ఆదుకున్న కారణంగా ఇలా వ్యవసాయ రంగంలో భారతదేశంలో telangana నంబర్ వన్ గా నిలిచింది. నిన్నగాక మొన్న గణాంకాలు విడుదల చేసిండ్రు. జాతీయ సగటు వ్యవసాయ అభివృద్ధి జాతీయ సగటు మొత్తం దేశమంతా మూడు పాయింట్ ఆరు శాతం ఉంటే telangana పదకొండు పాయింట్ ఆరు శాతంతో దేశంలో నెంబర్ వన్ నిలబడ్డది. ఇది కృషి. దీనివల్ల కోట్ల మందికి ఉపాధి వస్తా ఉంది. వ్యవసాయదారునికి ఉపాధి వచ్చిందంటే, కూలికి ఉపాధి వచ్చిందంటే రానే ఆగదు. నేను ఇంతకుముందు చెప్పినట్లు నాలుగు బట్టల అంగళ్ళు ఉన్న కాడ నలభై అవుతాయి, నలభై ఉన్న కాడ నాలుగు వందలు అవుతాయి. ఇలా వనపర్తిలో ఇన్ని షోరూమ్లు ఎట్లా వచ్చినాయి? ఉండే నా గతంలో ఏ బజారు పైన రకరకాల బ్రాండ్లతో ఉండేటువంటి షోరూమ్లు వచ్చినాయి. అవి ఎలక్ట్రానిక్స్ కావచ్చు, బట్టలు కావచ్చు, జనరల్ స్టోర్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మోటార్ బైక్ లేక షోరూమ్లు వచ్చినాయి, కార్ల షోరూమ్లు వచ్చినాయి వనపర్తిలో. దీనివల్ల వందల వేల మందికి ఉపాధి వస్తుంది. ఒక్క బజాజ్ ఎలక్ట్రానిక్స్ అనేటువంటి షాప్ లోనే, మాల్లోనే నేను పోయిన సంవత్సరం ఇనాగ్రేట్ చేయడానికి పోయిన దాన్ని బజాజ్ ఎలక్ట్రానిక్స్ మొత్తం రాష్ట్రంలో ఇరవై ఆరు ఉంటే ఇరవై ఏడోది వనపర్తిలో పెట్టినారు వాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి మార్కెటింగ్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళన్నారు, మీరు ఎంతమంది పనిచేస్తారంటే రెండు షిఫ్ట్లు కలిపి మూడు వందల మంది పనిచేస్తారు, అందరూ కూడా గ్రాడ్యుయేట్లే సార్ మా దగ్గర అని చెప్పాడు అతను. నేను ఆశ్చర్యపోయాను. మూడు వందల మంది చదువుకున్న పిల్లలకు ఒక్క షోరూమ్ ఉపాధి ఇచ్చింది వనపర్తిలో. అట్లా ఎన్ని షోరూమ్లు ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? కాబట్టి ఈ ఆర్థిక పెరుగుదల అనేటువంటిది ప్రజల చేతికి ఒకసారి పని వస్తే భిన్న రంగాలలో వాళ్ళు పెట్టుబడి పెడతారు. పైసలు వచ్చిన వాడు వస్తాడు, ఇంత బంగారం కొంటాడు, ఇంత వస్తువు కొంటాడు, టీవీ కొంటాడు, కారు కొంటాడు, ఒక మోటార్ సైకిల్ కొంటాడు, ఇంకోటి పోయి ఇంకోటి కొంటారు, ఇంకోటి పోయి ఇంకోటి కొంటారు. చేతికి పైసా వస్తే ఆగదు. ఆ పైసా ఏదో రూపంలో మనిషికి వస్తువు కొనడానికి పోతుంది. ఆ కొన్నప్పుడు ఒకరికి ఉపాధి వస్తుంది, ఒకరికి బతుకు తెరువు వస్తుంది. అట్లా బతుకు తెరువులను పెంచేటువంటి దానికి కష్టం చేసేటువంటి వాళ్ళు బతకడానికి మనం చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. ఒక్క పరిశ్రమ కూడా telangana వచ్చినాక బంద్ కాలే, కొత్త పరిశ్రమలు వచ్చినాయి. కానీ గతంలో కాంగ్రెస్ అంతకుముందు ప్రభుత్వాలు ఏం చేసినాయి? ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటి బంద్ పెడితే కార్మికులంతా రోడ్డు మీదకి వచ్చేసినారు, బతుకుదెరువు లేకపోయినా. అనేక ఇవన్నీ మీకు తెలిసినవే గతంలో. ఇలా కేంద్రంలో ఉండేటువంటి మోడీ గారి సర్కారు ఏం చేస్తుంది? ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నింటినీ కూడా బంద్ పెట్టేసింది. ఇది నష్టం వస్తుందని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి అమ్మిండ్రు. ఏమైతే ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే వాళ్ళ రిజర్వేషన్లు పెట్టుకోడు, తీసేస్తాడు, వానికి అవసరం ఉన్న వాళ్ళనే పెట్టుకుంటాడు. అంటే ప్రభుత్వ రంగ సంస్థ అనేది ఉంటే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ పరంగా తగ్గినటువంటి రిజర్వేషన్లు ఉంటాయి. ప్రైవేట్ రంగానికి పోతే రిజర్వేషన్లు ఎత్తేస్తారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసిందంతా కూడా ప్రైవేట్ రంగాన్ని పెంచడమే, పబ్లిక్ రంగాన్ని మొత్తం కుదేలు చేయడం, నాశనం చేయడమే. తెలుసో తెలియకో మన పిల్లలు కొంతమంది అబ్బో బీజేపీ లేకుంటే అబ్బో మోడీ గారు ఏంటికి నీ బతుకుదెరువు కొడుతుంది, నీ పొట్ట మీద కొడుతున్నది అర్థం చేసుకోకపోతేనంటే నీ గోతి నువ్వు చదువుకున్నట్టయితే అర్థం చేసుకోమని చెప్తా ఉన్నా నేను. మోడీ గారు చేసింది ఆదానీలకు అంబానీలకు ఉపయోగపడే చేసినారు తప్ప ఈ కార్మిక లోకానికి ఉపయోగపడేది, రైతులకు ఉపయోగపడే ఒక్క పని చేయలేదు. మోడీ గారు చేసిన కార్యక్రమాల వల్ల మీకు వచ్చిన లాభం కానీ మీకు వచ్చిన స్కీమ్ కానీ ఏమైనా ఉంటే ఒకటి చెప్పండి. నేను ఉన్నటువంటి వాళ్ళ ఫలానాది మోడీ గారి ద్వారా వచ్చిందని చెప్పేది ఉందా మీకు ఏదైనా? కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఇది వచ్చింది బాగుపడటం అనేది ఒకటే ఉందా? ఉందా ఒకటేనా? ఏమన్నారు? ఉందా? ఇలా ప్రతి ఇంట్లో కేసీఆర్ మొదలు పెట్టేటువంటి స్కీమ్ ఉంది, ప్రతి కార్మికుడికి తల్లికో అవ్వకో తాతకో నాయకో పెన్షన్ ఉంది. ప్రతి కార్మికుడికి చెల్లెలికో బిడ్డకో కళ్యాణ లక్ష్మి వచ్చింది. సుస్తులైతే సీఎం రిలీఫ్లు వచ్చినాయి, ఆసరా పెన్షన్లు వచ్చినాయి, ఇంటికి నీళ్లు వచ్చినాయి, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది, చేసుకోనికి పని వచ్చింది, బతుకు వచ్చింది. ఇది కేసీఆర్ ఇచ్చిండు. ఉన్నది ఊడగొట్టే పని కాంగ్రెస్ చేస్తా ఉంది. అలా దయచేసి అర్థం చేసుకోమని చెప్తా ఉన్నా. వంద రకాల మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. ఓయమ్మ వాళ్ళు చెప్పిన మాటలు అయితే చక్కెర వచ్చి పడంతే. కేసీఆర్ లక్ష నూట పదహారులే ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మి. నేను వచ్చినంటే మరుసటి నాడు నుంచి తులం బంగారం పట్టుకొని వస్తాను, చెక్కు తీసుకోవడం చెప్పింది. ఇంతకంటే పడేవారి మాటలు చెప్పేటోడు ఎవరైనా ఉంటాడా రాజకీయాల్లో? నాలుగు వేల పెన్షన్ ముసలాయన కనిపిస్తే అవా నీకు నాలుగు వేలు, నీ కోడలికి ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పింది. ఇట్లా రాజ్యం ఎక్కగానే ఇక రైతులకైతేనే చెప్పనే వద్దు. పదిహేను వేల రైతు బంధు, రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటాం, ఇచ్చే ధర కాక క్వింటాల్ మీద ఐదు వందలు ఎక్కువిస్తాం. ఏమో ఒకటి కాదు రెండు కాదు చెప్పి చెప్పి ప్రజలు ఏమనుకున్నారు, మీరంతా ఏమనుకున్నారు? కేసీఆర్ ఇచ్చేటివన్నీ బాగానే ఉన్నాయి, బాగానే ఉంటలేము, కానీ ఏదో జర ఎక్కువిస్తా అంటున్నాడు కదా అని చెప్పి అక్కడ దిక్కు చూస్తున్నాం మనం, అంతే బోర్ల పడిపోయినాం. ఇప్పుడు అంటున్నాం ఈ కొడుకు ఇంత మోసం చేస్తాడు అనుకోలేదు కదా అబ్బా అనుకుంటున్నాం. అంటే మొత్తం telangana ను మోసం చేయగలిగినటువంటి మోసపూరిత తెలివి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి అర్థం చేసుకోండి మీరు. ఏమైంది, నేను నా ఎన్నిక అయిపోయింది, మంచి చెడు జరిగిపోయింది. మీ దాంట్లో బుద్ధి ఉండడం లేచింది, బుద్ధి ఉండడం లేలే, ఇట్లే అవతల అవతల మాటలు విని అటు చేసి నేనేం తప్పట్టుకోను. ఇప్పుడు పొరపాటు చేయకండి. డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారిని పెద్ద మేరతో గెలిపేయండి. అది రెండు గిన్నె మీతో నేను ఇంతసేపు సంభాషిస్తున్నాను. పొరపాటు జరగనీయకండి. ఇప్పుడు మీరు ప్రవీణ్ కుమార్ గారికి ఓటు వేయడం అంటే వ్యక్తిగా ఆయనకి వేసే ఓటు కాదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ మీరు మీ కుటుంబ సభ్యులు, మన పార్లమెంట్ లో ఉండేటువంటి ప్రజలు, కష్టం చేసేటువంటి వాళ్ళు ఎవరి ఓటు వాళ్ళు వేసుకున్నట్లు లెక్క. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు. మీ ఓటు మీరు వేసుకున్నట్లే, మీ శ్రమకు తగ్గ ఓటు మీరు వేసుకున్నట్లే, మీ భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకొని వేసుకున్నట్లే. ఇది కాకుండా ఇంకోలాగా చేస్తే మనది మనమే నష్టపుచ్చుకున్నట్లయితుంది. దయచేసి అర్థం చేసుకోమని చెప్పి కోరుతూ మేడే సందర్భంగా మరొకసారి మీ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ, మీడియా మిత్రులకు ఇంకొకసారి మేడే శుభాకాంక్షలు మీ అందరికీ పేరు పేరున నేను తెలియజేస్తూ, మీరు మీ కుటుంబాలు బాగుండాలి, మీ పిల్లలు రేపటి గొప్ప తరంలో కొత్త తరంలో గొప్ప గొప్పలు కావాలని మనసారా ఆకాంక్షిస్తూ.